Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Palnadu జిల్లా వ్యాప్తంగా సిట్ కొరడా జులిపిస్తోంది. ఆంక్షలు, అరెస్టులు, బైండ్ ఓవర్ కేసులు కొనసాగుతున్నాయి. ఎన్నికల పోలింగ్ సమయంలో చెలరేగిన అల్లర్లకు సంబంధించి సీసీ కెమెరా, సోషల్ మీడియా వీడియోల ఆధారంగా పోలీసులు నిందితులను గుర్తించి అరెస్ట్ చేశారు. నిందితుల కోసం గ్రామాలను జల్లెడ పడుతున్నారు. కారంపూడి, మాచర్ల డివిజన్లలో 10 మందిపై రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదంటూ జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ హెచ్చరికలు జారీ చేశారు.
మా ప్రతినిధి నాగరాజు మరింత సమాచారం లైవ్ లో అందిస్తారు. నాగరాజు, ఇప్పటి వరకు సిట్ ఎంతమందిని అరెస్ట్ చేసింది, ఎలాంటి చర్యలు తీసుకుంటోంది?
ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే సిట్ దర్యాప్తు చేసి పలు సెక్షన్లు యాడ్ చేసి నిందితులను గుర్తించిందో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే దిశగా కూడా పోలీసులంతా కూడా ఇప్పటికే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. కొన్ని చోట్ల నిందితులను గుర్తించి అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే పల్నాడులో ఇప్పటికే దాదాపు 30 మంది వరకు కూడా 2 రోజుల్లో అరెస్ట్ చేయడం జరిగింది. మరొక వైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూసినట్లయితే ప్రధానంగా మనకి అనంతపురం, అదేవిధంగా చిత్తూరు, పల్నాడు జిల్లాల మీద ప్రత్యేక దృష్టి సారించారు పోలీసులు. ఎప్పటికప్పుడు ఏదైతే
దృష్టి సారించారు పోలీసులు. ఎప్పటికప్పుడు ఏదైతే అల్లర్లో పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించే దిశగా కూడా ఇప్పటికే చర్యలు తీసుకుని వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్న నేపథ్యం కూడా కనిపిస్తూ ఉంది. మరొక వైపు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 469 సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించారు. ఈ సమస్యాత్మక ప్రాంతాల్లోని 276 చోట్ల కార్డన్ సెర్చ్ కూడా నిర్వహించడం జరిగింది. కార్డన్ సెర్చ్లో ప్రధానంగా ఎక్కడైతే పత్రాలు లేని వాహనాలను గుర్తిస్తున్నారు. అదేవిధంగా కొన్ని చోట్ల పల్నాడు లాంటి జిల్లాల్లో అయితే కొన్ని చోట్ల బాంబులు కూడా గుర్తించి వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా కౌంటింగ్ రోజు కానీ కౌంటింగ్ తర్వాత కానీ ప్రశాంత వాతావరణం ఉండేలాగా పోలీసులు అయితే చర్యలు తీసుకుంటా ఉన్నారు. ప్రధానంగా ఈ 3 జిల్లాల్లో అనేక సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా పోలీసులు ఇప్పటికే భారీగా మోహరించి ఉన్నారు. రానున్న రోజుల్లో ఎటువంటి అల్లర్లు జరగకూడదు, గొడవలు జరగకూడదు. ఎందుకంటే పోలింగ్ తర్వాత కూడా చాలా పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయి కాబట్టి మునుముందు అటువంటి జరగకుండా కూడా వ్యవహరిస్తున్నారు. మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే అల్లర్లో పాల్గొన్న వారిని గుర్తించి వాళ్ళ మీద రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తున్నారు. ముఖ్యంగా పోలింగ్ ఏదైతే ఆ రోజు జరిగిందో పెద్ద ఎత్తున 4 జిల్లాల్లోనే అనేక హింసాత్మక ఘటనలు జరిగాయి. ఈ హింసాత్మక ఘటనలో పాల్గొన్న వారందరినీ కూడా గుర్తించి ఎవరైతే ప్రముఖ పాత్ర పోషించారో వాళ్ళందరి మీద మనం రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం కూడా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా బైండ్ ఓవర్ కేసులు కూడా నమోదు చేస్తున్నారు. ఎందుకంటే రానున్న రోజుల్లో అల్లర్లు చేసే అవకాశం ఉందన్న సమాచారంతో ఇప్పటికే సిట్ కొన్ని సలహాలు సూచనలు కూడా ఇచ్చింది పోలీసులకి. వాటిని ఆధారంగానే బైండ్ ఓవర్ కేసులు నమోదు చేస్తున్నారు. కొన్ని చోట్లయితే 41 CrPC నోటీసులు ఇచ్చి ముఖ్యంగా విచారణకు సహకరించాలి, ఎక్కడికి వెళ్ళకూడదని చెప్తా ఉన్నారు. అదేగా ముఖ్య నేతల కదలికల మీద కూడా ఇంకా ఆంక్షలు కొనసాగుతూ ఉన్నాయి. రానున్న రోజుల్లో ముఖ్యంగా ప్రశాంత వాతావరణం ఉండేలా పోలీసులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. మరొక వైపు గ్రామాల్లో కూడా జల్లెడబడుతున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా గడ్డివాములు లాంటివి, పూరీలు లాంటివి, ఇంట్లో బాత్రూముల్లో కూడా పోలీసులు తనిఖీలు చేసి ఆ ఆయుధాలు కానీ ఇతర సామాగ్రి ఏదన్నా ఉందన్న అంశాల మీద కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది.
Okay, right Nagaraju.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.